ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం ఆధ్వర్యంలో 2026 నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. స్థానిక సంఘ కార్యాలయంలో అధ్యక్షుడు అందోజు శ్రీనివాసచారి అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంఘం రాష్ట్ర ముఖ్య నేతలు, మేధావులు మరియు కుల బాంధవులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ శుభ సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మదన్మోహన్ ఆచార్యులు క్యాలెండర్ మొదటి ప్రతిని ఆవిష్కరించారు. కులదైవమైన శ్రీ విరాట్ విశ్వకర్మ ఆశీస్సులతో నూతన సంవత్సరం అందరికీ శుభాలను చేకూర్చాలని వారు ఆకాంక్షించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ, నాగరికతకు మూలస్తంభాలుగా, సమాజానికి వెన్నెముకగా నిలిచిన విశ్వబ్రాహ్మణుల జీవితాలు నేడు చిన్నాభిన్నమవుతున్నాయన్నారు. ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన ఈ కులవృత్తులపై ఆధారపడిన లక్షలాది కుటుంబాలు వీధిన పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో విశ్వకర్మ సంఘాలన్నింటినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు అందోజు శ్రీనివాసచారి చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షుడు అందోజు శ్రీనివాసచారి మాట్లాడుతూ, రానున్న జీహెచ్ఎంసీ, మున్సిపల్ ఎన్నికల్లో విశ్వబ్రాహ్మణులు అన్ని డివిజన్లలో పోటీ చేసి సత్తా చాటుతామన్నారు. కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి అందోజు శ్రీనివాసచారి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ, విశ్వకర్మ సంఘాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. ఈరోజు ఎల్బీనగర్ నియోజకవర్గం ఆఫీసులో ఏర్పాటు చేసుకుంటున్న ఈ నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చేసిన విశ్వబ్రాహ్మణ బంధుమిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరము చాలా గొప్పగా ఇదో పండుగ వాతావరణంలో చేసుకుంటాము. మరి ఈ యొక్క నూతన సంవత్సరానికి అందరికీ, విశ్వబ్రాహ్మణులందరికీ శుభాకాంక్షలు. మరి అడ్వాన్స్గా సంక్రాంతి కూడా శుభాకాంక్షలు. నియోజకవర్గంలో ఉన్న డివిజన్లు 11 డివిజన్లు పోయి ఇప్పుడు 18 డివిజన్లు అయినాయి. రాబోయే కార్పొరేటరు ఎలక్షన్లు కూడా మరి ఇప్పుడు ముందున్నాయి, జరగబోతాయి. అట్టి డివిజన్లకు మరి మన విశ్వబ్రాహ్మణులు కూడా ప్రతి డివిజన్ నుంచి కూడా పార్టీలు ఏదైనా కానీ ఒకటే, ఏ పార్టీ అయినా పోటీ చేయొచ్చు. వాళ్ళకు మనం అందరము కలిసి సపోర్టు చేసి ఆ పార్టీలను గెలిపించుకున్నట్టయితే మనకు రాబోయే కాలంలో ఈలనాలని అడుక్కునే అవకాశం మనకు రాదు. రాజాధికారం మనకు వస్తే మనము మనకు రావాల్సిన నిధులు కానీ నిక్షేపాలు కానీ మనం ఒక ముందు స్థాయిలో ఎదుగుతామని. ఎప్పుడు రెడ్డి వెల్మ కా వాళ్ళకైనా వచ్చేవి ఇచ్చేయి బానిసత్వం ఇంకెన్ని రోజులు? ఆ బానిసత్వం నుంచి విముక్తి పొందాలంటే మనలో చైతన్యం రావాలి. మనలో మన విశ్వబ్రాహ్మణులు ఎంతో మంది తెలివైన వాళ్ళు ఆర్థికంగా కూడా ఈ రోజు ముందుకున్నారు. వాళ్ళని నిలబెట్టుకొని వాళ్ళని గెలిపించుకొని మరి కార్పొరేటర్గా కూడా అవకాశం వచ్చిన వాళ్ళందరినీ గెలిపించుకోవాలని మన ఎల్బీ నగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున నేను కోరుచున్నాను.
జై విశ్వకర్మ. ఈరోజు ఎల్బీనగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం కార్యాలయంలో క్యాలెండర్ ఆవిష్కరణకు సందర్భంగా విచ్చేసిన బంధుమిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఇప్పుడు రాబోయే ఎలక్షన్లు కార్పొరేట్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి విశ్వకర్మలు తప్పకుండా ఈ 18 నియోజకవర్గ డివిజన్లలో తప్పకుండా మనం నిలబడాలి. పార్టీతో సంబంధం లేకుండా తప్పకుండా మన విశ్వకర్మలందరూ కూడా మన విశ్వకర్మ అభ్యర్థిని గెలిపించుకోవడానికి ప్రయత్నం చేయాల్సింది కదా ప్రార్థన. ఇప్పుడు ఎలక్షన్లలో ఎవరెవరికి సీట్లు ఎక్కడ ఏ పార్టీ ద్వారా వచ్చినా కూడా చేయాల్సిందిగా ప్రార్థన. ఇప్పుడు ప్రస్తుతానికి హస్తినాపురం డివిజన్ తరఫు నుంచి మన బీఆర్ఎస్ తరఫున మన అందరూ సత్యంచారి గారికి తప్పకుండా వస్తుంది కాబట్టి అతను కూడా అన్నను కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉందని చెప్పి తెలియపరుస్తున్నా. జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ. ఈరోజు 2026 సంవత్సరం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన సోదరులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం అంతా విశ్వబ్రాహ్మణులకు బాగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ సమావేశానికి ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక ముఖ్యంగా ఏంటంటే వచ్చే జిహెచ్ఎంసి ఎలక్షన్లో ఇప్పుడు 300 ఉన్నాయి కాబట్టి, 300 కార్పొరేటర్ స్థానాలు ఉన్నాయి కాబట్టి మన వాళ్ళు కూడా చాలా మంది తయారై ఎవ్వరు నిలబడ్డా కానీ వాళ్ళకి ఏంటంటే మన రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున, అదేవిధంగా ఎల్బీ నగర్ నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున వారికి పూర్తి మద్దతు ఇస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన వాళ్ళు లేని చోట ఎక్కడైనా కానీ బీసీలకు కూడా మనము వాళ్ళకి సపోర్ట్ చేసినట్టయితే వాళ్ళు కూడా మనకు చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా సపోర్ట్ చేద్దాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇక కంపల్సరీ గెలిపించేటట్టు చూడాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున మనవి చేసుకుంటున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. నా పేరు పులిగిల్ల శ్రీనివాసాచారి, రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు.
ఈరోజు ఎల్బీ నగర్ నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం కార్యాలయంలో నూతన క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసిన ముఖ్య అతిథులు మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మన్మయ సంఘం, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మదన్ మోహన్ అన్న గారు, మరి అదేవిధంగా మన్మయ సంఘం అధ్యక్షులు సుంకోజ్ కృష్ణమాచారి గారు, మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు పులిగిల్ల శ్రీనివాసాచారి గారు, మరియు ఇక్కడ చాలామంది కూడా గ్రేటర్కి వెళ్ళి మరియు రంగారెడ్డి జిల్లాకి వెళ్ళి ఒక కనీసం ఈ రోజు క్యాలెండర్ ఆవిష్కరణకు ఒక 300 మంది ఇక్కడికి వచ్చేసిండ్రు. దానికి అన్నదాన ప్రభు మన పులిగిల్ల శ్రీనివాసాచారి గారు అతను అన్నదానం చేశారు. మరి దానికి సహకరించారు. చాలా కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. మా ఎల్బీ నగర్ నియోజకవర్గ అధ్యక్షులు కూడా చాలా చురుకుగా అందో శ్రీనివాసాచారి గారు, వారి కార్యబృందం కూడా చాలా చురుకుగా పనిచేస్తున్నది. మరి గ్రేటర్ హైదరాబాద్ మరి జనరల్ సెక్రటరీ పర్వతం శ్రీనివాసాచారి గారు, మరి నేను రంగారెడ్డి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ నాగోజు రామాచారి గారిని. మరి చాలా చక్కగా ఈ కార్యక్రమంలో మా క్యాలెండర్ ఆవిష్కరణలో కనీసం 300 మందికి వచ్చి ఇక్కడ భోజనాలు చేసుకున్నారు. ఏదేమైనా సరే ఇప్పుడు మేము ఏదున్నా ఐకమత్యంగా పనిచేస్తాము. ఎల్బీ నగర్ నియోజకవర్గం ఒక రాష్ట్రానికి ఆదర్శంగా ఉన్నాము. మరి దాన్ని మమ్మల్ని గుర్తించి ఒక పిలుపు మేరకు ఎంతో మంది రావడం జరుగుతుంది. అందులో కనీసం ఒక కొంతమేరకే మేము చెప్తేనే 300 మంది వచ్చారు. చాలా చెప్తే మాత్రం కనీసం 1000 2000 మంది వద్దురు. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ కూడా లేదు కాబట్టి ఇక్కడ కార్యాలయంలో మేము జరుపుకున్నాం కాబట్టి క్యాలెండర్ ఆవిష్కరణ. ఏది ఏమైనా రేపు రాబోయే ముందు కార్పొరేటర్ ఎలక్షన్లు ఇవి రాబోతున్నాయి. ఈ గ్రేటర్లో కనీసం 300, 350 కార్పొరేటర్లు ఉన్నారు. అందులో కనీసం ఇప్పుడు మన మదనన్న గారు కూడా ఒక రాజ్యాధికారి పార్టీ ప్రధాన కార్యదర్శి కూడా ఆయన ఉన్నాడు. కనీసం విశ్వబ్రాహ్మణులకు కనీసం ఒక 50 సీట్లు తగ్గకుండా న్యాయం చేయాలని కూడా వాళ్ళందరికీ కూడా విశ్వబ్రాహ్మణులకు టికెట్లు ఇవ్వాల్సింది కూడా కోరుకుంటున్నాము. అదేవిధంగా మన ఎల్బీ నగర్ డివిజన్లో కూడా కనీసము మన వ్యక్తులు చురుకుగా మన ఇక్కడ ఎల్బీ నగర్లో కూడా చాలా పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా మరియు అధికార పార్టీ కానివ్వండి, ఏ పార్టీ కానివ్వండి, టికెట్లకు కూడా మా ఎల్బీ నగర్ నియోజకవర్గం పూర్తి మద్దతు ఇస్తుంది. మరియు టికెట్ వచ్చిన వెంటనే కూడా మేము కనీసం ఒక్కొక్కరికి విశ్వబ్రాహ్మణులకు కనీసం నెల రోజులు కూడా మరి ఎమ్మటి తిరిగి మరి వెన్నంటి మేము గెలిపించుకున్న బాధ్యత కూడా నియోజకవర్గానికి ఉంటుందని కోరుకుంటూ, మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లా కూడా ఉంటుందని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు.